Nirlakshyam కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు కార్యక్రమంలోని చాలా ఆసక్తికరంగా ఉండే అంశాన్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఇది చూసిన తర్వాత ఖచ్చితంగా ఔరా అని ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ అంటారని మేం పూర్తి హామీ ఇవ్వగలం. ఎందుకంటే అంత ఆసక్తికరమైన అంశం ఇది. ఇక వివరాల్లోకి వెళితే, రాజమహేంద్రవరం 42వ డివిజన్లో సుమారు 22 లక్షల కార్పొరేషన్ నిధులతో అప్పటి మేయర్ శ్రీమతి పంతం రజనీ శేషసాయి, అప్పటి శాసనసభ్యులు ఆకుల సత్యనారాయణ తదితరులచే ప్రారంభించబడిన సంజీవయ్య పార్క్. దీని గత చరిత్ర చాలా చక్కగా, పార్కు చిన్నదైనా సరే చాలా అందంగా నిర్మించడం అనేది అప్పట్లో జరిగింది. అంతవరకు బాగానే ఉంది. అది అప్పటి పరిస్థితి. ఇక ఇప్పుడు పరిస్థితి చూసినట్టయితే, కాదేది కవితకు అనర్హం అని ఒక మహాకవి చెప్పారు. అలాగే కమిషన్లు కొట్టేయడానికి అన్ని రకాలుగా శత విధాలుగా ప్రయత్నిస్తున్న మన నగరపాలక సంస్థ అధికారులు మరో అడుగు ముందుకు వేసి ఈ పార్కులో శిథిలమైపోయిన గోడలను కూడా వదలకుండా వాటిని తాళ్లతో కట్టి మరీ రంగులు వేసి వాళ్ళ వాటా వాళ్ళు దక్కించుకునే ప్రయత్నం చేస్తున్నారు. పార్కు నలువైపులా కూడా ఈ గోడలనేవి పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. గట్టిగా తోస్తే పడిపోతాయి. వీటికి కూడా రంగులేసి వాటిని కూడా వదలకుండా కమిషన్ల కోసం వీళ్ళు చూస్తున్నారంటే వీళ్ళ ఆలోచన విధానం ఎంత హీనస్థితికి చేరిందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాగున్న గోడకి రంగులేశారంటే బానే ఉంది, ఊళ్ళో షాపులకు రంగులేశారంటే బానే ఉంది, పక్కాడు గుమ్మానికి రంగేశారంటే బానే ఉంది. కూలిపోయి ఈ రోజో రేపో కూలిపోయే గోడలకు కూడా రంగేయడం అంటే ఎంతవరకు సబబని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటివి వివిధ పార్టీలకు చెందిన లేకపోతే సొసైటీ బాగుండాలని కోరుకునే వాళ్ళు ప్రశ్నించకపోవడం కూడా దురదృష్టకరమని వ్యాఖ్యానిస్తున్నారు. ఇక ఒక్కసారి మీరు చూడండి, ఈ గోడలు పడిపోయే స్థితిలో ఉన్న వాటికి కూడా రంగులు వేసి ఏ విధంగా చేస్తున్నారు. పైగా తాళ్లతో కట్టి గోడ లేదా గ్రిల్స్ పడిపోకుండా తాళ్లతో కట్టి మరీ వాటి రంగులు వేసేస్తున్నారు. అంటే మాకు కావాల్సింది కమిషన్ మాత్రమే, ప్రజాధనం ఏమైపోయినా పర్లేదు, ప్రజలు ఏమైపోయినా పర్లేదు అని. అయితే మరి దీనికి నగరపాలక సంస్థ అధికారులు ఏం సమాధానం చెబుతారో వేచి చూద్దాం. అయితే ఇంతకంటే ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఈ గోడలు నాలుగు వైపులా మాత్రమే ఎక్కడైతే కూలిపోవడానికి సిద్ధంగా ఉందో వాటిని పునర్నిర్మించడానికి టెండర్లను కూడా పిలవడం జరిగింది. మొదటి దశ ప్రతిపాదనలో సుమారు 4 లక్షలకి ఖరారు చేశారు. మళ్ళీ కమిషన్ అందులో పెద్దగా మిగలదనుకున్నారో ఏమో, అది కాస్త సుమారు 9 లక్షలకి టెండర్ ఖరారైంది. ఈరోజు రేపో ఆ వర్క్ ప్రారంభించే అవకాశం ఉంది. 4 లక్షల నుంచి 9 లక్షలు అవడం ఒక ఎత్తు అయితే, ఈలోపుగా ఆ పడిపోయి గోడలకు కూడా రంగులు వేసి ఆ కమిషన్లో కొట్టేయడం కోసం ఇంతలా తాపత్రయపడాలా, ప్రజాధనాన్ని ఇంత దారుణంగా దుర్వినియోగపరచాలా అని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గోడల రంగులు అవి మీరు చూశారుగా. ఇక లోపలికి వెళ్దాం. పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు ఏ విధంగా ఉన్నాయో మీరు చూడండి. పూర్తిగా శిథిలమైపోయి కనీసం ఏమాత్రం ఆడుకోవడానికి కానీ కనీసం వాటిని ముట్టుకుంటేనే ఏం జరుగుతుందో అనే పరిస్థితిలో మొత్తం శిథిలమైపోయి ఉన్నాయి. మరి వీటికి ఎందుకు పట్టడం లేదు అంటే పైన పటారం లోన లొటారం అంటే ఇదేనేమో. పైన అంతానేమో చుట్టూ రంగులతో మురిపించేస్తున్నారు. లోపలికొచ్చి చూస్తే భయంకరమైన దృశ్యాలు మనకి ఇక్కడ కనువిందు చేస్తున్నాయి. ఈ రేకులు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు, ఆ లోపల పార్కు పరిసర ప్రాంతాలు. అంటే నగరాన్ని కూడా ఈ విధంగానే అధికారులు మసిపూసి మారేడుకాయ చేస్తున్నారని ప్రజలంతా మేలుకుని వీరిని ప్రశ్నించాలని పలువురు.